హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూడబోతున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, యూనివర్స్ ఏంజల్స్, వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. I need to figure myself out అని అంటున్నారండి. వాళ్ళని వాళ్ళ ఏదో గుర్తించాలంట, వాళ్ళని వాళ్ళు బయటికి చూపించాలి అనుకుంటున్నారండి. వాళ్ళు దేని గురించో అంటే వాళ్ళ వ్యక్తిత్వం బయటకి చూపించాలన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. నెక్స్ట్ చూద్దాండి. I want out అంటున్నారు. వాళ్ళకి ఏదో బయటకు తెలియాలంట, బయటికి కావాలంట, ఆ విధంగా మీకు చెప్తున్నారు అనమాట. ఆ విధంగా మీకు మెసేజ్ అనేది ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి. Why do you I feel so lost అంటున్నారండి. ఎందుకు నాకు నిన్ను కోల్పోతానేమో అని అనిపిస్తుంది అని అంటున్నారు. ఎందుకు నేను ఈ విధంగా బాధపడుతున్నాను, ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి. సెక్సువల్ డిజైర్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి డ్రామా. మీ పర్సన్కి ఏదో ఫాస్ట్ లైఫ్లో కానీ లేదంటే చిన్ననాటి డ్రామాస్ ఏవో ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి. You are too nice, I don't deserve your kindness అంటున్నారు. నువ్వు చాలా మంచిదానివి, మంచివాడివి లేదా మంచిదానివి, నీ దయకు నేను అంత అర్హత ఉందా నాకు అన్నట్లుగా మీ పర్సన్ చెప్తున్నారండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. The heat between us is intense అంటున్నారు. మన మధ్య వేడి అనేది చాలా తీవ్రంగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారండి. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుందంటే మీ పర్సన్ నుంచి I am obsessed with you అంటున్నారు. వాళ్ళు మీతోనే నిమగ్నమై ఉన్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ మీ పర్సన్ నుంచి ఏమొస్తుంది అనేది. These feelings are eating me alive అంటున్నారండి. ఈ భావాలు నన్ను సజీవంగా తింటున్నాయి అంటే భరించలేనంతగా ఉన్నాయంట. ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ భావాలు నన్ను బతికుండగానే సజీవంగానే తింటున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి మీ పర్సను. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.